తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చీమ శ్రీనివాస్ గారి పిలుపు మేరకు పోస్ట్ కార్డు ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. మరి తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ విద్యార్థులు, యువకులు, ప్రజలంతా మమేకమై మరి యావత్ తెలంగాణ ప్రజానీకమంతా తెలంగాణ ఉద్యమంలో మరి కీలక పాత్ర పోషించడం జరిగింది. ఆ రోజు తెలంగాణ ఉద్యమకారులంతా వాళ్ళ జీవితాన్ని పణంగా పెట్టి మరి ఉద్యమ సమయంలో తమ విలువైన సమయాన్ని కేటాయించి తెలంగాణ ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. మరి ఆ రోజు ఉద్యమమే ఉద్యోగంగా భావించి మరి ఎంతో బాధ్యత తెలంగాణ ఉద్యమకారులంతా కూడా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సాధన కోసం మరి ఉద్యమించడం జరిగింది, కేసులు మీదేసుకోవడం జరిగింది, అక్రమ అరెస్టులు కావడం జరిగింది. కాబట్టి మరి గత ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేసినప్పటికీ పది సంవత్సరాలు మరి అత్యంత నిర్లక్ష్యం చేసినటువంటి గత ప్రభుత్వాలకు విభిన్నంగా ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజాప్రభుత్వంలో మరి తెలంగాణ ఉద్యమకారుల అంశాన్ని చేర్చి మరి తెలంగాణ ఉద్యమకారులను గౌరవించడం జరిగింది. మరి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం అవుతున్నటువంటి తరుణంలో మరి వారికి గుర్తు చేయడంలో భాగంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం పక్షాన మరి పోస్ట్ కార్డు ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. మరి తెలంగాణ ఉద్యమకారుల న్యాయమైన డిమాండ్లు ఇవాళ ఒక కమిటీని ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమకారులు గుర్తించడంలో భాగంగా ఒక కమిటీ ఏర్పాటు చేయాలని, అలాగే జార్ఖండ్ తరహాలో తెలంగాణ ఉద్యమకారులకు ఇరవై ఐదు వేల పెన్షన్ ఏర్పాటు చేయాలని, మరి సామాజిక స్పృహ కలిగినటువంటి ఉద్యమకారులు మరి సమాజానికి ఎంతో అవసరం, వారిని ఆర్థికంగా ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ప్రభుత్వానికి ఉంటుంది. కాబట్టి మరి ఆర్థికంగా ఆదుకోవడం కోసం మరి ఇరవై ఐదు వేల పెన్షన్ని అమలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని, అలాగే ఆరు గ్యారెంటీలో పెట్టినటువంటి రెండు వందల యాభై ఇంటి స్థలాన్ని మరి ఇప్పుడు వచ్చేటువంటి అసెంబ్లీ సమావేశాలు నిర్ణయం తీసుకొని అది వెంటనే అమలు చేయాలని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం పక్షాన, యువజన విభాగం పక్షాన మరి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
ఈరోజు ఉద్యమకారుల ఫోరం ఇల్లంతకుంట కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర ఉద్యమకారుల పిలుపు మేరకు ఈరోజు పోస్ట్ కార్డు ఉద్యమాన్ని ఈరోజు ఇల్లంతకుంట మండల శాఖ ఆధ్వర్యంలో అందరం కలిసి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని ఈ సందర్భంగా ఇల్లంతకుంట మండల పక్షాన మేము వారిని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఉద్యమకారులు రెండు వేల ఒకటిలో స్టార్ట్ అయిన తెలంగాణ ఉద్యమం అన్ని వర్గాల ప్రజలు తెలంగాణ ఉద్యమం కొరకు ఎవరు దోచిన విధంగా వాళ్ళందరూ కూడా పోరాటం చేసడం జరిగింది. సకల జన సమ్మె తీసుకో, రైలు రోకో తీసుకో, ఇక్కడ నుంచి ఎడ్ల బండి ర్యాలీగా కూడా ప్రతన్న రైతన్నలు కూడా ప్రతి ఒక్కరు కూడా జమ్మికుంటలో జరిగే ప్రతి కార్యక్రమానికి ఎవరికి వారుగా స్వచ్ఛందంగా వచ్చి ఆంధ్ర పాలకులు మెడలు వంచి తెలంగాణ సాధన కొరకు అందరూ కూడా ఐక్యమైంది. కానీ రెండు వేల ఒకటిలో స్టార్ట్ అయిన తెలంగాణ ఉద్యమం, కానీ తెలంగాణ ఉద్యమకారులు అందరూ కూడా ఆర్థికంగా కానీ ఇంకో రకంగా కానీ వాళ్ళందరూ స్థితిలో పడ్డది వాస్తవం. కానీ ఉద్యమకారులు కొంత విస్మరించింది గత ప్రభుత్వం అన్నది కూడా వాస్తవం. కానీ అదేవిధంగా టిఆర్ఎస్ మనం టిఆర్ఎస్ విస్మరించింది కాబట్టి తెలంగాణ సాధన కొరకు ఉద్యమకారులందరూ కూడా, ఎందుకంటే అన్ని పార్టీలను కలిసి బీజేపీని కానీ కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ని కానీ వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టండి, ఉద్యమకారులను గుర్తించండి అని మనం మొన్న జరిగిన ఎలక్షన్ల సందర్భంగా కూడా వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టమంటే ఓన్లీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో పెట్టిన అమలును మాత్రమే అమలు చేయమన్నదే ప్రధానంగా ఉద్యమకారుల ఆకాంక్ష. ఎందుకంటే అన్ని వర్గాల ప్రజలకు గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్ని వర్గాల ప్రజలను అన్ని విధాలా కూడా వారిచ్చిన హామీలను నెరవేరుస్తున్నారు. కానీ ఉద్యమకారులను, ఎందుకంటే ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చమన్నదే ఈరోజు పోస్ట్ ఆఫీసులో పోస్ట్ కార్డు ద్వారా ముఖ్యమంత్రి గారికి తెలియజేయడానికి మాత్రమే ఈ కార్యక్రమం పెట్టినాం. ఎందుకంటే మార్చి ఒకటి నాడు అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది కాబట్టి అసెంబ్లీ స్టార్ట్ అయిన సందర్భంగానైనా మాకు తప్పకుండా ఉద్యమకారులకు ఒక ప్రధానంగా ఒక మూడు డిమాండ్లు కోరుతున్నాము. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు కానీ, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు గౌరవ మంత్రివర్యులకు కానీ, అదేవిధంగా మరొక మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి కానీ, అదేవిధంగా మా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి ప్రణబ్ బాబు గారు కానీ మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఉద్యమకారులను ఎందుకంటే గతంలో విస్మరించినప్పటికి కూడా మనం ఆదుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మనకు అసెంబ్లీ సెషన్లో తప్పకుండా ఈ మూడు డిమాండ్లను తప్పకుండా అమలు చేయవలసిన అవసరం ఉంది. ముందుగా ఒకటి, మీ అందరం కూడా తెలంగాణ ఉద్యమకారులం, ఎందుకంటే వారందరికీ కూడా కొందరి మందరి మధ్యనే ఆ రోజు కేసులు రావడం జరిగింది. ఎందుకంటే ఎఫ్ఐఆర్ అయినా ఉద్యమకారులు మండలానికి ఒక ఇరవై ముప్పై మంది మాత్రమే ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు సబ్బండ వర్గాలు ఉద్యమంలో పాల్గొన్నారు. వాళ్ళను గుర్తించడానికి తప్పకుండా ఒక కమిటీ వేసి వాళ్ళందరూ కూడా ఒక ఐడెంటిటీ కార్డు ఇచ్చి ఒక గౌరవం ఇచ్చి, ఎందుకంటే ఫిఫ్టీన్త్ ఆగస్టు నాడు కానీ ట్వంటీ సిక్స్ జనవరి నాడు కానీ వాళ్ళకు గుర్తించినట్టయితే వాళ్ళు ఎందుకంటే తరతరాలకు భావి తరాలకు కూడా మన ఉద్యమ చరిత్ర తెలియజేసిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి దానికి ఒక హైదరాబాద్ కేంద్రంగా ఒక ఐదు ఎకరాల భూమి ఇచ్చి ఒక పది కోట్లు కూడా తప్పకుండా ఇచ్చినట్టయితే గౌరవంగా, ఎందుకంటే హైదరాబాద్ సిటీకి పోయినప్పుడు, మన రాజధానికి పోయినప్పుడు ఉద్యమకారులందరూ కూడా ఒక సమావేశం పెట్టుకోవడానికి మనం ఆస్కారం ఉంటుంది అన్నది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇతర డిమాండ్లు ఎన్ని ఉన్నప్పటికీ కూడా మనకు అదేవిధంగా ఇంకొకటి కూడా గౌరవ మనకు ముఖ్యమంత్రి వర్యులకు కూడా మనకు ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం. మీ మనం మేనిఫెస్టో కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఒక ఉద్యమకారునికి రెండు వందల యాభై గజాలు నివాస స్థలం కూడా తప్పకుండా ఇచ్చి వారికి గౌరవంగా వృత్తిగా కూడా కొంత నెల నెల కూడా పింఛను విధానం కూడా తప్పకుండా ఉద్యమకారులకు ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, ఉద్యమకారుల ఐక్యత.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఉద్యమకారుల సంఘం.